Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మనతో పాటు నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నారు, మాట్లాడదాం. సరే, ఎట్లా ఉండబోతుంది మీ ప్రాంతంలో సిద్ధం సభ నిర్వహిస్తున్నారు, ఎలా ఉండబోతుంది అంటారు?
ఆల్రెడీ సిద్ధం సభల వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ పెరిగిందనేది వాస్తవం. ఏదే సర్వేల్లో కానీ మీడియాలో కానీ. ఇది ఫైనల్గా సిద్ధం సభ. భీమిలీలో 3 లక్షలు వచ్చారు, ఏలూరులో 5 లక్షలు వచ్చారు, రాప్తాడులో 10 లక్షలు వచ్చారు, ఇక్కడ 15 లక్షలు వస్తున్నారు. సో 15 లక్షల కోసం మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా వస్తారు. ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
పల్నాడులో ఎలా ఉండబోతుంది ఈసారి? ఎందుకంటే ఎంపీని కూడా ఒక బీసీ అభ్యర్థి నాన్ లోకల్ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఎంతవరకు ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది ఎమ్మెల్యేల పైన కూడా?
ఖచ్చితంగా అనిల్ కుమార్ యాదవ్ గారు ఎంపీగా వచ్చి పోటీ చేయటం చాలా అద్భుతంగా ఉంది. రెస్పాన్స్, ప్రజల్లో స్పందన చాలా బాగుంది. ఆయన ఒక పరిచయం చేయాల్సిన వ్యక్తి అవసరం లేదు, ఆయనకు పరిచయం చేయాల్సి. సో ఖచ్చితంగా ఆయన గెలుపు ఖాయం. పల్నాడులో 7కి 7 మళ్ళీ సాధిస్తాం.
టీడీపీ జనసేన కూటమే అధికారం సాధిస్తుంది పల్నాడులో అనేసి అయితే వాళ్ళు చెప్తున్నారు.
పల్నాడులో వాళ్ళు ఏం బలంగా లేరండి. బలంగా ఉంటే జనసేనకి కనీసం ఒక్క సీట్ లేదు, అన్నీ టీడీపీ పోటీ చేస్తుంది. మొన్న 7 గెలిచాం, ఇప్పుడు కూడా మళ్ళీ 7 గెలుస్తాం, ఎంపీ గెలుస్తాం, ఎక్కడా కూడా అనుమానమే లేదు. పల్నాడులో తిరిగి వైఎస్ఆర్ జెండా ఎగరేస్తాం.
24 ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కూడా కలిసి పోటీ చేయబోతుంది. ఈ కూటమిని చూసి వైసీపీ నాయకులు భయపడుతున్నారు. 2014 మరలా రిపీట్ కాబోతుంది అంటున్నారు వాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడి వీళ్ళందరూ కూటమి ఏర్పరచుకున్నారు. చంద్రబాబు నాయుడు ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో 2 రోజులు 3 రోజులు పడిగాపులు కాస్తే అపాయింట్మెంట్ దొరకలా. అది గుర్తు చేసుకోవాలా తెలుగుదేశం పార్టీ జనసేన. చివరికి ఏదో ఒక అండర్స్టాండింగ్, ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయించి బయటికి పంపించారు. సరే ఈ ఒప్పందంతో బయటకు వచ్చామని చెప్పి, అంతే తప్ప అతను ఆంధ్రుల ఆత్మగౌరవం. చంద్రబాబు నాయుడు ఏమన్నాడు నరేంద్ర మోడీని? ఈయనకి భార్య పిల్లలు లేరు, కుటుంబం లేదు, ఇతనికి ప్రజల యొక్క బాగోగులు కష్ట సుఖాలు ఏం తెలుస్తాయని చెప్పి ఈయన దేశమంతా తిరిగి ప్రచారం చేశాడు. ఈరోజు సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని నరేంద్ర మోడీని వెళ్ళి పొత్తు కోసం ఎంపర్లాడే కార్యక్రమం చేస్తాడు. అతనికి ఒక వ్యక్తిత్వం లేదు. ఊసర వెళ్ళి రాజకీయాలు ఎప్పుడంటే అప్పుడు మార్చే కార్యక్రమం. ఒక మిత్రుడు లేడు, ఆయన ఎవరితోటైనా జతకడతాడు. అలాంటి వాటితోటి మనం మాట్లాడటం అనవసరం అలాంటి వ్యక్తుల గురించి.
అంటే మా యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఈ ఎలియన్స్ అని అయితే వాళ్ళు చెప్తున్నారు.
ప్రజల్ని చెప్పేది రాష్ట్ర ప్రయోజనాలు, ఎజెండా మాత్రం సొంత ప్రయోజనాలు, స్వార్థ ప్రయోజనాలు.
ఎట్లా ఉండబోతుంది సార్ ఎన్నికలు? ఎందుకంటే ఒకవైపు షర్మిల ఒకవైపు ఉన్నారు, pawan kalyan, చంద్రబాబు, మోడీ వీళ్ళంతా ఒకవైపు, జగన్ ఒక్కడే ఒకవైపు ఉన్నాడు. అంత సింపుల్గా విజయం సాధించగలుగుతాడా జగన్?
ఖచ్చితంగా సాధించగలం. అదే ఈ యొక్క సిద్ధం సభల యొక్క వచ్చే స్పందన తెలుస్తుంది, ప్రజల్లోకి వచ్చే స్పందన తెలుస్తుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది, దేని అనుమానం లేదు.